శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అమ్మవారి సహస్రనామాలను వెయ్యి సార్లు పారాయణం చేస్తే వచ్చే ఫలితాన్ని ఒకేసారి పఠిస్తే ఇచ్చే స్తోత్రం దుర్గాదేవి ద్వాత్రింశన్నామావళి స్తోత్రం. శత్రువుల బాధ ఉన్నవారు, భయాలలో ఉన్నవారు ఎవరైనా సరే ఏకాగ్రతతో భక్తితో మనసంతా ఆ తల్లి మీదే ఉంచి ఈ ముప్పై రెండు నామాలతో అమ్మవారిని స్తోత్రం చేస్తే పడిపోతున్న వారికి ఆ జగన్మాత చెయ్యందించి పైకి లాగుతుంది. ఈ ముప్పై రెండు నామాలకు అంతటి మహిమాన్వితమైన శక్తి ఉందని పండితుల ఉవాచ. ఈ ముప్పై రెండు నామాల దుర్గాదేవి ద్వాత్రింశన్నామావళిని నూట ఎనిమిది సార్లు పారాయణం చేస్తే సర్వదరిద్రాలు, అష్టకష్టాలు అన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఆ తల్లి దుష్ట శిక్షణ చేసి తన భక్తులను రక్షిస్తుంది. ఒకసారి ఆ తల్లిని ఆ ముప్పై రెండు నామాలతో స్తోత్రం చేద్దాం. ఆ తర్వాత వాటి అర్థాలను కూడా తెలుసుకొని ఇంకా మనసు పెట్టి ఆ అమ్మవారిని ధ్యానించి ఆ అమ్మవారి దయకు పాత్రులము అవుదాం. దుర్గా దుర్గార్తి శమని దుర్గా పద్వినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గా సాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమదే జ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసురసహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి. ఇది ముప్పై రెండు నామాలు కలిగిన ద్వాత్రింశన్నామావళి స్తోత్రం. ఇప్పుడు ఈ ముప్పై రెండు నామాలకి అర్థాలను తెలుసుకుందాం. దుర్గా భక్తుల చుట్టూ ఒక కోటలా ఉండి కాపాడే తల్లి. దుర్గార్తి శమని కష్టాలను ఉపశమింపజేసే తల్లి. దుర్గాపద్వి నివారిణి ఆపదలను నివారించే తల్లి. దుర్గమచ్ఛేదిని కష్టాలను ఛేదించే తల్లి. దుర్గ సాధని అతి కష్టతరమైనదైనను సాధించే తల్లి, సాధించగల తల్లి. దుర్గనాశిని కష్టాలను నాశనం చేసే తల్లి. దుర్గతోద్ధారిణి కష్టాలలో కూరుకుపోయిన వారిని ఉద్ధరించే అనగా కాపాడే తల్లి.
దుర్గ నిహంత్రి మన దగ్గర మన దగ్గరకి కష్టాలే రాకుండా నియంత్రించగల తల్లి. దుర్గమాపహ కష్టాలను వినాశనం చేసే తల్లి. దుర్గమదే జ్ఞానద రహస్యమైన ఆత్మజ్ఞానం లాంటి జ్ఞానాన్ని ఇచ్చే తల్లి. దుర్గదైత్యలోక దవానల కష్టాలనే రాక్షసుల సమూహాన్ని దహించి వేసే తల్లి. దుర్గమ చేరడానికి అశక్యమైన తల్లి. నిన్ను చేరాలంటే ఎంతో మనసు పెట్టి వేడుకోవాలి అని దీని అర్థం. దుర్గమాలోక పంచేంద్రియాలలో పంచేంద్రియాలతో చూడలేని తల్లి. పంచేంద్రియాలు కాదు తల్లి, నా మనసే నీకు అర్పించి పూజిస్తాం తల్లి అని మనం ఆ అమ్మని వేడుకుంటాం. దుర్గమాత్మ స్వరూపిణి మనలోనే వసిస్తూ లభించడానికి సాధ్యం కాని ఆత్మస్వరూపం అనగా మనలో ఉన్నా సరే మాటలలో వర్ణించలేని, కళ్ళతో చూడలేని తల్లి. దుర్గమార్గప్రద రహస్య మార్గానికి త్రోవ చూపే తల్లి అనగా మన సమస్యలకు పరిష్కారాన్ని చూపించే తల్లి. దుర్గమ విద్య రహస్యమైన విద్యాస్వరూపమైన తల్లి. దుర్గమాశ్రిత శ్రీచక్రంలో ఆశ్రితమైన తల్లి. దుర్గమజ్ఞాన సంస్థాన అలవి కాని జ్ఞానానికి సంస్థానమైనదని అర్థము. దుర్గమధ్యాన భాసిని ధ్యానం ద్వారా సంపాదించే జ్ఞానంలో భాసించే తల్లి. దుర్గమోహ ఆపదలను దూరం చేసే తల్లి. దుర్గమగ కష్టాలను పరిష్కరించే తల్లి. దుర్గమార్ధ స్వరూపిణి మనలోని చెడు ఆలోచనలకు శత్రువైన తల్లి. దుర్గమాసుర సహంత్రి దుర్గమాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన తల్లి. దుర్గమాయుధధారిణి దుర్గమమైన ఆయుధాలను ధరించిన తల్లి. దుర్గమాంగి దివ్యమైన తల్లి. దుర్గమత కల్మషాలను దూరం చేసే తల్లి. దుర్గమ్య సాధించడానికి శక్యం కాని తల్లి. దుర్గమేశ్వరి విఘ్నాలను విఘ్నాలకు అధినాయకురాలైన తల్లి. దుర్గభీమ భీషణమైన పరాక్రమం కలిగిన తల్లి. దుర్గభామ దుర్గా అనే స్త్రీ రూపంలోని తల్లి. దుర్గభ ప్రకాశం కలిగిన తల్లి. దుర్గధారిణి దుర్గధారిణి రహస్యాన్ని ఛేదించే తల్లి. ఇలా ఈ ముప్పై రెండు నామాలతో ద్వాత్రింశన్నామావళిని స్తోత్రం చేస్తే ఆ అమ్మవారు మనల్ని కష్టాల నుండి, శత్రువుల బారి నుండి రక్షించి సకల దరిద్రాలను తొలగించి ఆ అమ్మవారి కృప మనకు కలిగిస్తుంది.
శ్రీమాత్రే నమః. మరోసారి మరో చక్కటి స్తోత్రంతో కలుద్దాం.